శంకరాచార్యుల వారు ప్ర- దేశమంతా తిరుగుతూ ఎక్కడైతే గూఢంగా శక్తి ఉందో అక్కడ స్థాపన చేయడం జరిగింది.
అవును. ఉమ్. పీఠాలు.
శ్రీచక్ర స్థాపన, ఈ పీఠాలు.
అవును.
అంటే భూమికి ఉండే వాల్యూ ఎంత ఉంది, కొండల మీద ఎందుకు ఉంటుంది, ఇవన్నీ తరిచి చూస్తే Arunachalam అంతమంది ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు.
అవును. ఉమ్. గిరి అవును.
ఏముంటుంది అక్కడ? మనకి తెలియని ఒక మార్మిక శక్తి మనతో సింక్ అయిపోతుంది మనం కేవలం అక్కడికి వెళ్ళడం వల్ల.
ఉమ్. ఉమ్.
కానీ మనం ఆలోచనలు ఏమైనా పరిపక్వంగా లేకుండా లో లెవెల్లో ఉన్నామనుకోండి, భారంగా తయారై బయటకు వస్తాం.
ఉమ్. అవును.
అక్కడ ఉన్నంత వరకు neutral effect, no positive no negative, only energy is there.
అవును.
So స్థితిగతులు ఎప్పుడూ కూడా పాజిటివ్ నెగిటివ్ లేకుండా ఎనర్జీ వైజ్గా చూస్తే you are clear, neutral ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవును.
లైక్ ఎలా అయితే ఈక్వేటర్ దగ్గర ఉండే ఒక పీక్ ఉంటుంది కదండి, సో అలాంటి ఒక energy driven force will be generated.
ఎగ్జాక్ట్. ఉమ్.
అవి మనకి కళల్లో వస్తాయి, స్కిల్స్ అంటాం కదా, డ్యాన్స్లో, మ్యూజిక్లో, ప్రతి దాంట్లో ఉంటుందండి ఇది.
ఉమ్. ఉమ్.
ఇలాంటిది ఒకటి ఉంటుంటున్నప్పుడు మనం ఎలా చదువుకున్నా, మోడర్న్ ఎడ్యుకేషన్ ఏది నేర్చుకున్నా, ఎనీథింగ్, నాలెడ్జ్ అన్నది always it should connect with the divine.
Um.
So ఆ డివినిటీకి దగ్గరగా ఉండే knowledge will turn to wisdom.
Um.
When the wisdom is there, nothing bothers you.
Um.
So ఆ జ్ఞాన భాండారంతో వెళ్ దాని దగ్గరికి వెళ్ళేటప్పటికీ అలాంటి జ్ఞానాగ్ని దగ్గర ఎనర్జీ అంటా ఉంది అంతే.
ఉమ్. ఉమ్. అవును.
ఐదర్ మీరు సఫిక్స్ ప్రిఫిక్స్ మనం మన రియాక్షన్స్, మన ఎమోషన్లు, మనం ఉండే తీర్ల వల్ల వస్తున్నవి తప్ప అన్నది క్లియర్గా అర్థమైపోతుంది.
అవును. అవును.